లోనా అడుగులేసి పోదామా వస్తమా తప్పుడు తెలుగు దేశం జెండా వట్టి కదిలి పోదామా వస్తమా తప్పుడు జెండా వట్టి కదిలి పోదాము వస్తమా తప్పుడు మన తెలుగు దేశం జెండా వట్టి కదిలి పోదామా వస్తమా తప్పుడు తెలుగు దేశం జెండా వట్టి కదిలి పోదామా వస్తమా తప్పుడు తెలుగు దేశం జెండా వట్టి కదిలి పోదాము వస్తమా తప్పుడు

దయచేసి టవర్ల మీద ఉన్నవారు దయచేసి తీగండి దయచేసి సహకరించారా మమ్మల్ని దయచేసి సహకరించండి టవర్ల మీద ఉన్నవారు అంత దయచేసి దిగండి తమిళ్ మీ యొక్క అంకిత భావానికి తెలుగుదేశం పార్టీకి మీద మీకున్న శ్రద్ధకి భక్తికి అచంచల విశ్వాసానికి దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఉండాలి ధర్మం సాగిలబడిన వేళ అధర్మం వికటాత్సం చేసిన వేళ ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఘట్గం తెలుగుదేశం పార్టీ ఆ ధర్మ ఘడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగ పెద్ద పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజ స్కంధాలు వేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ లో పొడుగు వర్గాల కోసం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ధర్మఘట్టాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా అన్యాయంగా ఏ తప్పు లేకుండా ఏ పొరపాటు లేకుండా ఒక్క నయా పైస కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడే మగుటమైన మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మన కోసం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరిరక్షణ కోసం జైలుకి వెళ్ళి జైలు జీవితం గడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పోరాటం చేస్తూ తెలుగు ప్రజల్ని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా రష్యా జపాన్ కెనడా ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం స్వాగతం ఈ మహాసభ ఈ లక్షలాది జనం అందునోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కలుగుతుంది జై హో చంద్రన్న జై హో చంద్రన్న జై హో చంద్రన్న జై హో చంద్రన్న ఈ జిల్లాలో వెలుగుగొండ ప్రాజెక్టు సాధన జరగాలన్న ఈ జిల్లాలో నిమ్న రావాలన్నా ఈ జిల్లాలో ప్రజలొక జంపగేన వల్కేల రావాలన్న ఈ జిల్లాలో రేపటి వాళ్ళ సంమ్ముని సాధించాలన్న ఈ జిల్లాలో అభివృద్ధి సంకేతం జరగాలన్న రాష్ట్ర సంక్షేమం కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం జైల్లో ఉండి కోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను మీకోసం ఈ జీవితాన్ని పడంగా పెడతాను ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంత ముందు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పరిస్థితికి ఈ మూడు రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీకోసం ఈ జనం వేయికలతో ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రక్షస ప్రభుత్వం తాను ఏం తప్పు చేస్తుందో ఈ రోజు గమనిస్తున్నారు ఆగరిక ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు ఆఖరికి ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని సాధారణంగా ఆహ్వానిస్తాను మా ఫైర్ వర్క్ ఆఫ్ చేయండి ప్లీజ్ ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యోగేష్ బాబు గారి నాయకత్వ యోగేష్ బాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జనప్రీతారు నారా చంద్రబాబు నాయుడు గారిని

దయచేసి అందరూ మీ స్థానాలు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి అందరూ కూర్చోవాలి డీజన్ కాజీ చేయాలి దయచేసి ట్రాన్సి పాడిందని దయచేసి దయచేసి అందరూ స్టేజ్ పోవాలి దయచేసి కూర్చోవలసిందిగా మనవి దయచేసి కూర్చోవాలి టవర్స్ ఎక్కిన వారు దయచేసి కిందికి దిగి సమావేశాన్ని విజయవంతం ఏ విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయచేసి సహకరించండి గత యాభై రెండు నెలలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి నిరంకుశ అహంకార పాలనకు వ్యతిరేకంగా దీనికి గీతం పాడాలని